నా ఎవరు ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వం వారిపైన కేసులు పెట్టే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు ఏం అడుగుతారు? ప్రతి ఎవరైనా జర్నలిస్టులు అయినా సరే ఎవరైనా ప్రశ్న ఆరు గ్యారెంటీల గురించి ప్రధానంగా అడుగుతూ ఉన్నారు. ఏదైతే వాళ్ళు ఇచ్చారో హామీల గురించి అడుగుతారు, రైతు బంధువుకు సంబంధించి వాటి గురించి అడుగుతున్నారు, రైతులకు సంబంధించిన రుణమాఫీ గురించి ప్రతి ఒక్కరు అడుగుతారు. అడిగిన ప్రతి వాళ్ళపైన కేసులు పెడుతారు, మీ పైన కూడా కేసులు పెట్టడం జరిగింది. ఏమంటారు అన్న దీనిపైన?
ప్రతి పార్టీకి మేనిఫెస్టో అనేది భగవద్గీత, ఖురాను, బైబిల్తో సమానం. కానీ కాంగ్రెస్ పార్టీకి అధికారం కోసం, కుర్చీ కోసం ఏదో నోటికొచ్చిందల్లా మాట్లాడారు. ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, యూట్యూబ్ విలేకరుల మీద కేసులు, ఇలా సోషల్ మీడియా మాధ్యమాలు పెట్టిన కార్యకర్తల మీద కేసులు. మేము అడిగేది ఏంది, మా ఇంట్లోకి నీ లెక్క యాభై లక్షలు తీసుకొని ఎమ్మెల్యేలు కొన్నట్టు మాకు యాభై లక్షలు మూటి ఇవ్వనట్లే. మాకు కావాల్సిందే మా హక్కుల కోసం అడుగుతున్నాం. మాకు కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండు, నువ్వు ఎందుకు ఎగ్గొట్టినావు? కేసీఆర్ రుణమాఫీ చేసిండు, నువ్వు ఎందుకు ఎగ్గొట్టినావు? కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, నువ్వు తులం బంగారం ఎందుకు ఎగ్గొట్టినావు? ఇలా కేసీఆర్ కిట్ ఇచ్చిండు, నువ్వు ఎందుకు ఎగ్గొట్టినావు అని అడుగుతున్నావు. కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని వచ్చినప్పుడు ఈ ఆ వేవ్ని కొనసాగించమంటున్నాం. కానీ నీకు చేత కాకపోతే పక్క తిరగాల. నీకు ఒక పరిపాలన చేయడానికి ఇంతకుముందు మంత్రి కాలేదు, నీకు అవగాహన లేదు, నీకు నోటికి వచ్చిందంటే తిట్ల దండకం మాట్లాడితే మమ్మల్ని కూడా ఇండ్లలో అవి చూడొద్దని మాట్లాడుతున్నాం. మేము మాట్లాడాల్సి వస్తే ఆయన ఆయన ప్రభావం మా మీద పడుతుంది. మేము కూడా గాతిగానే మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి ఇప్పుడు ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు మమ్మల్ని జైల్లో పెట్టినాం, ఏం సాధించినాం? మెండ సురేష్ అనే సురేష్ యాదవ్ అనే ఆయన మీద పెట్టి కేసులు పెడితే నీకేమా వచ్చింది? ఒక దీపాల పండుగ నన్ను జైల్లో చేసుకుంటే వచ్చే దీపాల పండుగ మొత్తం మీరు దాంట్లో చేసుకోవడానికి మాలాంటి బీఆర్ఎస్ కార్యకర్తలు సిద్ధంగా ఉంటారు. ఇలా వైఆర్ రంజిత్ రెడ్డి కూడా మాట్లాడిండు. ఏం మాట్లాడిండు? నా ఇంట్లోకి ఏమనలే, నీ ఇంట్లోకి ఏమనలేదు, ప్రజల కోసం హక్కుల కోసం కొట్లాడిండు, తప్పేముంది? అడిగే వీళ్ళేమో పదవుల కోసం పెదాలు మూసుకుర్రు, మేమేమో ప్రజల కోసం పెదాలు తెరిచి మాట్లాడుతున్నాం. రంజిత్ రెడ్డి కానీ, ఇంతకుముందు జర్నలిస్ట్ శంకర్ కానీ, తెలుగు స్క్రైబ్ కానీ కక్ష కట్టి మహిళలను కూడా చూడకుండా దాడులు చేసిర్రు. కొండారెడ్డిపల్లి అయ్యా జాగిర్ కాదు, వీళ్ళ అయ్యా నువ్వు పుట్టు పుట్టుండొచ్చు, కానీ సమస్య ఎక్కడ ఉంటే కొట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు కాబట్టి మేము కొట్లాడుతున్నాం. నీకు పరిపాలన ఇచ్చారు కాబట్టి పరిపాలన చేయరా, చేతకాకపోతే ఊకో పక్క ఊకో చెప్తున్నాం. అంతేగాని ఇప్పుడు మాట్లాడేది ఏంది, ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి కేటీఆర్ గారు కుట్ర చేస్తున్నారు మాట్లాడుతున్నాం. అస్థిరపరిచింది ఎవరు? గతంలో ఎమ్మెల్యేలు కొనుగోలు చేయడానికి ప్రేరేపించింది ఎవరు? ఇబ్బంది పెట్టింది ఎవరు? నువ్వు కాదా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టభరు మిట్ట మధ్య యాభై లక్షలతో దొరికిన దొంగ నువ్వు కాదా? కానీ ఇలా కేటీఆర్ గారు ఏదో చేసిరు, అసలు జరిగింది ఏందో గ్రహించాలా? ప్రజల మధ్యలో ఫార్మాసిటీ వద్దని కొట్టుకు అడిగేది అడిగేది రైతులు. రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న రైతాంగం రైతు బంధు రాక, రైతు బీమా రాక, కాలువ నీళ్లు రాక, కరెంటు రాక, పండించిన పంటను కూడా కొనడానికి చేతగాక ఈ ఉంటే రాష్ట్ర రైతాంగం అంత ఆగ్రహానికి గురవుతుంటే రుణమాఫీ కాక ఎన్నింటి మధ్యలో ఫార్మాసిటీ అని తీసుకొచ్చి దాన్ని ఏదో హైఫై చేసి దాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం తప్పితే రైతాంగం అడిగిన దానికి ఈ చేత కాకపోతే చేతకాదని చెప్పు, గంతేగాని ఏదో కుట్ర కోణం నీ కుట్ర నువ్వు నువ్వు కుట్ర చేసి కదా మా పది మంది ఎమ్మెల్యేలు లాక్కుంది. నీకు అలవాటు కదా, ఎమ్మెల్యేలు కొనేది అలవాటు ఉంది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రికి దొంగ పని దొంగ ఏం చేస్తాడు? ఆయన దొంగ దొరికి పట్టబడి దొంగ దొంగ పనులు చేస్తాడు. అంతేగాని కేటీఆర్ గారి మీద ఏదో ఏదో రకంగా ఇబ్బంది పెట్టి జైలు పంపించడం, నువ్వు జైలు పోయిన కారణం వేరు, వాళ్ళు కూడా గతంలో కేటీఆర్ గారు వేరు, కేసీఆర్ గారు వేరు, వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమం కోసం పోయారు. నువ్వు తెలంగాణ ఉద్యమం లేదు కాబట్టి జైలు అనేది ఒక దొంగ పనులు చేసిన కాబట్టి అంద
అంటే కేటీఆర్ను అంటే జైల్లో పెట్టి మేము ఇక్కడ మానసికంగా కార్యకర్తలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది.
మానసికంగా రాక్షసంగా నువ్వు ఏం ఇబ్బంది పెట్టినా అదరడానికి బెదరడానికి నీ లెక్క దొంగ పనులు చేయలే. రాష్ట్ర రైతాంగం కోసం జైలు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానని స్టేట్మెంట్ ఏం జరిగింది? నీ లెక్క దాక్కోలే ఎక్కడో నా హైదరాబాద్ నడిబొడ్డున బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లోనే కూర్చుండు. నువ్వు ఏం చేయదలుచుకున్నావు, ఏం పిక్కో దలుచుకున్నావు పిక్కో అని చెప్తుండు కదా. నీకు చేతగా కదా, నీ పక్కన నీకు కమాండ్ కంట్రోల్ ఉంది. దాంట్లో నుంచి నువ్వు ప్రతిదీ మా ఫోన్ టైం చేసుకున్నా, మమ్మల్ని ఇబ్బంది పెట్టుకున్నా, కార్యకర్తలు ఇబ్బంది పెట్టుకున్నా, అట్రాసిటీ కేసులు పెట్టుకున్నా, లాస్ట్కి కేటీఆర్ గారిని పక్క దులితే అయిపోయిందా? కేటీఆర్ గారు రారా, ప్రజాక్షేత్రం కొట్లాడరా? ఒక నిన్నగాక మన కల్వకుంట్ల సంజయ్ గారు పాదయాత్ర చేస్తే ఇరవై ఐదు కిలోమీటర్లే గుండె గుబేలమన్నది మీకు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ గారు పాదయాత్ర మొదలు పెడితే మీ పరిస్థితి ఏమైపోయింది? కృష్ణార్జున్ లెక్క హరీష్ రావు గారు కేటీఆర్ గారు కొట్లాడుతుంటే మీ సమస్యలంతా వలయంతో ఇలా కొట్టుమిట్లాడుతుంటే రాష్ట్రం ఇవన్నీ ఒంటిపట్టట్లే. ముఖ్యమంత్రి కేంద్రం మాటలు మాట్లాడితే కేసీఆర్ తిట్టాలా, బీఆర్ఎస్ పార్టీ తిట్టాలి తప్పితే ప్రజల కోసం ప్రజల గురించి మాట్లాడే కనీస అవగాహన లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఇంకొకటన్నా, మామూలుగా ఎవరైతే మాట్లాడుతో వాళ్ళదన్న పెద్ద పెద్ద కేసులు కాదు, వాళ్ళు మర్డర్ చేయలేదు, లేకపోతే టెర్రరిస్టులు కాదు, లేకపోతే ఇంకోటి లేదు. వాళ్ళు జస్ట్ ఏం చిన్న చిన్న మా మనోభావాలు దెబ్బతిన్నాయి, లేకపోతే ఇంకోటి అన్నారు, రేవంత్ రెడ్డిని తిడుతురు అంటే ఏంటంటే బెయిలబుల్ కేసులు, బెయిలబుల్ కేసులలో కూడా స్టేషన్ బెయిల్ పిలిచి ఫార్టీ వన్ సిఆర్పి ఇచ్చి పంపించేసేయాలి. అలాంటి కేసులో కూడా ఒక రాత్రి రాత్రి వచ్చో లేకపోతే ముందు ముందు వచ్చి ఒక జీబులు వేసుకొచ్చి పది మంది ఇరవై మంది పోలీసులు వేసుకొచ్చి ఎత్తుకోపోయి అక్కడ స్టేషన్లో కూర్చోబెట్టి అర్ధరాత్రి పొద్దాక కూడా అర్ధరాత్రి మేజిస్ట్రేట్ ముందు తీసుకోవడము, అక్కడ మేజిస్ట్రేట్ వాళ్ళని తిట్టినప్పటికీ చిక్కడ కోర్టులో న్యాయం జరిగినప్పటికీ వీళ్ళు కావాలని ఒక హింస పెట్టే ప్రయత్నం చేస్తారు, జర్నలిస్టులను కావచ్చు, మీలాంటి వాళ్ళని కావచ్చు.
గతంలో ఒక సినిమా ఉండేది, ఆదివారం ఆడవాళ్ళకు సెలవు అని. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పొద్దునైతే మొగోడు అయితే మొగోడు అయితే మరి ఈ మొగోనికి ఆదివారమే డ్యూటీ. హైదరాబాద్ హైదరాబాద్తో ఇల్లుగుల కొట్టినా, సున్నం చెరువు బాధ్యత ఇల్లుగుల కొట్టినా, ముఖ్యంగా అమీన్పూర్లో ఇల్లుగుల కొట్టినా, పేదోరు ఇల్లుగుల కొట్టినా, మూసి పరపర ఇల్లుగుల కొట్టినా ఆదివారం పూటే చేస్తారు ఈ మొగోడు. ఆదివారం పూట ఈయన ఒక్కడే పని చేస్తారు, మిగతా అందరూ పని చేయరు అనమాట. కానీ ఈ పనిమంతుడు చేసే పని ఏంటంటే ఆదివారమే పని చేస్తారు. ఈ పనిమంతుడు ఏం చేయాలంటే ముఖ్యంగా శనివారాలు ఆదివారాలు సెలవు దినాల్లో అరెస్ట్ చేస్తే బెయిల్ రాదని రాక్షసానందం తప్పితే చేసే పని లంగా పని అని జనాలందరూ తెలుసు. ఇప్పుడు కొడంగల్లో పోయి కొడంగల్లో కా బీఆర్ఎస్ కార్యకర్తలు లేరు. ఆ ఊరు మెజార్టీ ఇచ్చింది కాంగ్రెస్కి, అక్కడ బీజేపీలు రాష్ట్ర కేంద్రంలో ఉన్న బీజేపీ ఎంపీ అక్కడ ఉండి డీకేఆర్ అక్కడ కుట్ర లేదు, జనావాసాల్లో వద్దు, రైతాంగం పండించే పంటలు విషతుల్యం అవుతుంది అని చెప్పి డీకేఆర్ గారు చెప్పారు.
కాంగ్రెస్.
అక్కడ కుట్ర లేదని ఒక స్థానిక ఎంపీ చెప్పినప్పుడు, కొట్టలేదని చెప్పిన కలెక్టర్ చెప్పినప్పుడు వీళ్ళకి కుట్ర ఎక్కడ ఉంది? కలెక్టర్ గారే కదా, ఇండియన్ సర్వీస్లో ఉన్న అఖిల భారత సర్వీస్లో ఉన్న కలెక్టర్ గారే కదా మీకు చెప్పింది, నన్ను కొట్టలేదు, అదేదో తోపులాట అయింది, వాళ్ళ ఆగ్రహంతో ఉన్నారు అని చెప్పడం. కానీ ఎంతసేపటికి ఏ వన్ అని నరేంద్ర రెడ్డి గారు, ఏ టూ అని ఇంకో సురేష్ అని, ఏ త్రీ అని కేటీఆర్ గారు చంపే ప్రయత్నం చేసిన కుట్రబాణం నీ లెక్క నువ్వు దొంగవని అందరినీ దొంగ చేయడానికి కరెక్ట్ కాదని నేను మాట్లాడుతున్నా. ఈయనకి సెలవు దినాల్లో పని దినాలు, మిగతా అన్ని రోజుల్లో పనుకుంటున్నమాట.
ఇంకా ప్రధానంగా చెప్పాలంటే రైతుల విషయంలో అక్కడ వాళ్ళకంటే ఫార్మాసిటీ వద్దు వద్దు అని చెప్పేసి ఇప్పుడు అక్కడ తీసుకుపోయిండు. కానీ అక్కడ రైతులను ఇబ్బంది పెడుతుంది. అంటే వాళ్ళ అతన్ని గెలిపించిన, ఇప్పుడు సీఎంని గెలిపించినటువంటి రైతులే వాళ్ళు, వాళ్ళు వ్యతిరేక దిగితే ఈరోజు ఏకపక్షంగా బీఆర్ఎస్ పార్టీ ఏంచిందంటే
మీకు మీకు ఒకటే ముచ్చట చెప్తున్నా, వైఆర్టీవీ తరపున రాష్ట్ర ప్రజలందరూ కూడా చిన్న విన్నపం. కేసీఆర్ ఆనవాళ్ళు జరిపేస్తా అని చెప్పిన ఈయన ఈ రాష్ట్రంలో కేసీఆర్ తెలంగాణ తెచ్చింది కేసీఆర్ మర్చిపోతుండు. ఇవాళ పోలీస్ వ్యవస్థ నడుపుతుంది, పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని కేసులు పెడుతున్న ఈయన ఆ కమాండ్ కంట్రోల్ కట్టింది కూడా కేసీఆర్ అని మర్చిపోతుండు. పోలీసులకి వాహనాలు ఒక మాట ఒక మాట ఒక్క మాట ఒక్క మాట నేను నేననే నేననేది ఏంటంటే కేసీఆర్ ఆనవాళ్ళు జరిపేస్తాను, నువ్వు ఫార్మాసిటీ కోసం ఆల్రెడీ పదిహేను వేల ఎకరాలు సేకరిస్తే దాన్ని రియల్ ఎస్టేట్ దందా కోసం వాడుకు తింటూ ఎక్కడో కొడంగల్లో నీ అల్లుడు కోసం నీ అన్నదమ్ముల కోసం ఇష్టం వచ్చిన రిజిస్ట్రేషన్ అయితే రౌడీజం చేసుకుండా సంబంధం లేని తిరుపతి రెడ్డి కలెక్టర్ ఆఫీసులో రివ్యూలు చేసుకుండా మీరు ఒక నియంత పరిపాలన చేస్తున్నారు.
అంటే ఇక్కడ ఒకటి ఒక ప్రశ్న ఒక ప్రశ్న
కేసీఆర్ గురించి మాట్లాడేది ఊరికే మాట్లాడితే కేసీఆర్ ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి, మరి ఫామ్ హౌస్లో ఉన్న రైతు బంధు వచ్చింది, ఫామ్ హౌస్లో ఉన్న కళ్యాణ లక్ష్మి వచ్చింది, ఫామ్ హౌస్లో ఉన్న పథకాలు వచ్చినాయి. మరి హైదరాబాద్ నడిబోట్లు ఉండి బంజారాహిల్స్లో పనుకుంటున్నావు, నీ ఇంట్లో పనుకున్నా నువ్వు పొద్దున్న అయితే సిగరెట్ పోతే ఆ ఆరాటాలు చేసుకుండా భంగిమలతో మాట్లాడకుండా ఇష్టం వచ్చిన మాటలు తూడకుండా ఇలా పథకాలు ఎందుకు ఆగినాయి? పనిమంతుడు ఎవడు, పనికి మాలినోడు ఎవడు? రాష్ట్ర ప్రజలందరూ కేసీఆర్ పనిమంతుడు, పనికి మాలినోడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అంతే తప్పితే ఏం లేదు. ఉన్న వాసం కుండ బదిలి కొట్టి రైతులు వద్దన్న దాన్ని ఆఫ్ చేయాలి. రాష్ట్ర రైతాంగానికి రైతు ఇప్పుడు ఎద్దేర్చిన వ్యవసాయం రైతు ఇచ్చిన రాజ్యం బాగున్నారని గతంలో చెప్పారు కేసీఆర్ గారు. రైతుని రాజు చేసింది కేసీఆర్, రైతును ఉరి ఉరి తాడుకి బిగిస్తున్నది ఈ రేవంత్ రెడ్డి. ఎందుకంటే కేసీఆర్ రైతు బిడ్డ, కానీ రేవంత్ రెడ్డి పోలీస్ పటేల్ కొడుకు, వాళ్ళ తాత పోలీస్ పటేలు, వాళ్ళ నాయన పోలీస్ పటేలు. అందుకే పోలీస్ పటేలు పెట్టుకొని పని చేయించుకుంటున్నాడు. ఎన్ని కేసులు పెడతారు, ఎన్ని అయితే దయచేసి ఎన్ని కేసుకైనా అదరం బెదరం. మేము తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ కోసం తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ఆగమైతం తెలంగాణ కాపాడుకున్న బాధ్యత కూడా మాకుంది. మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. ఎన్ని లంగా మాటలు మాట్లాడినా, ఎన్ని దొంగ మాటలు మాట్లాడినా, నువ్వు సాగు ఊరుకున్నా ఆల్రెడీ నీ నీ పనితనం ఏందో పదకొండేళ్ల కాలంలో అయింది. ఇవాళ నిన్నటికి ఇవాళ ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజ రాష్ట్ర ప్రజలందరూ గుర్తించాలి. డిఏపి మీద మూడు వందల యాభై రూపాయలు పెరిగింది, పదమూడు వందలు ఉన్న డిఏపి పదహారు వందల యాభై రూపాయలు చేసింది ఈ గనుడు. యాసంగి పంట మొదలుపెట్టే ముందుకే చేసిందంటే ఈయనకి రైతు మీద ప్రేమ ఉందా? రైతు మీద రైతు సంఖ్యలు వేసి తీసుకుపోయినంటే ఈ రైతు రైతు పక్షపాత, ఈ రైతాంగానికి రుణమాఫీ కాకుండా రోడ్ల మీద వేసి రుణమాఫీ కాదని ఉరిపెట్టుకున్న రైతుల్ని ఎంతమంది లేరు? ఇవాళ ఆటో వాళ్ళ జీవితాల కాంచి అస్తవ్యస్తం చేసి మహిళల బతుకులు ఛిద్రం చేసి స్కూటీలని మాయమాటలని తులం బంగారం అని చెప్పి అగమ్య గోచరంగా ఉంది ఈ రాష్ట్రంలో పరిస్థితి. చేయి దాటిపోయినాయి. తక్షణమే కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుని అవసరమైతే రాష్ట్రపతి పాలన పెట్టాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చేతగానప్పుడు వ్యవస్థలు దెబ్బతింటే, ముఖ్యంగా రాష్ట్ర రైతాంగం కూడా మూడు వందల యాభై పెంచిన డిఏపి గురించి మీరు స్వతహాగా మీరు రాండి, స్వచ్ఛందంగా మీరు రాండి, మీకు సంఘీభావంగా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటే భారత రైతు సమితి పార్టీ అనిగా మేము ప్రకటించినాం కాబట్టి మీ పక్షాన మేము కొట్లాడుతాం.
తెలంగాణ
ఒకటన్నా, అంటే ఇక్కడ ఈయనకు సీఎం పదవి ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీని గెలిపించింది ప్రజల సమస్యలు వినడానికి, ప్రజల గోసలు తీర్చేందుకు. ఇక్కడ కేసీఆర్ కేసీఆర్ కుటుంబం మీద కక్ష తీర్చుకోవడానికి కాదు కదన్న, మీరేమంటారన్న?
చీమలు పెట్టిన పుట్టలో పాము చేరినట్టు ఎవరో పార్టీలో ఈయన చేరి, ఎవరో పార్టీలో ఈయన చేరిండు, ఆ పార్టీ మీద ప్రేమ లేదు, ప్రేమ లేదు. పీసీ అధ్యక్షుడు పేమెంట్తో కొనుక్కున్నాని వాళ్ళ ఎమ్మెల్యే అన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి పదవి కొనుక్కున్నారు. వ్యాపారం లక్షణం ఏంటంటే ఒక రూపాయి పెడితే రెండు రూపాయలు ఆశిస్తారు. ఆయన ఒక రూపాయి పెట్టిండు కాబట్టి రెండు రూపాయలు ఆశించాలని ఉద్దేశంతో రాష్ట్రానికి గుల్ల చేస్తుండు. క్లియర్ క్లియర్ క్రిస్టల్గా ఉంది. ఆయన real estater, real estate broker, survey number తెలుసు కానీ సమస్యలు తెలియదు. రాష్ట్ర రైతాంగం గురించి ఆయనకి అవగాహన లేదు కాబట్టి ఆ విధంగానే మాట్లాడతాం. మనం ఆయన గురించి ఎక్కువ ఆలోచన చేయొద్దు, ఎందుకంటే ఆయన ఏం తెలియదు, ఒక మంత్రి కాలేదు, మొత్తం పేమెంట్ కోటలు వచ్చిన పేమెంట్ ముఖ్యమంత్రి ఆయన. దాని గురించి ఆయన పేమెంట్ గురించి ఆలోచిస్తారు కానీ ప్రజల గురించి ఎట్లా ఆలోచిస్తారు?
ఇది సంగతి. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఎన్ని చేసినా కానీ మేము బెదరము, మేము కొట్లాడుతూ ఉంటాం, ప్రజల సమస్యలపై పోరాడుతూ ఉంటాం. ఈ నాలుగు సంవత్సరాలు ఏదైతే వీళ్ళు దుర్మార్గాలను కూడా అన్ని బయట తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, మేము వీళ్ళన్నీ బయట పెడతామని చెప్పేసి మనతో పాటు చెప్తున్నారు. కెమెరామ్యాన్ అనిల్తో అక్షిత్, హైదరాబాద్.